అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ జాసియా పంతొమ్మిదవ వివరణ. ఈ ఆదేశానికి ముస్లింలను యుద్ధం చేసే ఆనతి ఇచ్చిన ఆదేశానికి మధ్య ఎటువంటి వైరుధ్యం సంబంధం లేదు. యుద్ధం చేసే ఆనతికి సంబంధించిన పరిస్థితులు వేరు. ముస్లింల ప్రభుత్వం ఒక తిరస్కార జాతికి వ్యతిరేకంగా నియమబద్ధంగా చర్య తీసుకునేందుకు సమంజసమైన కారణం ఏదైనా ఉండాలి. అటువంటి పరిస్థితుల్లోనే యుద్ధం చేసే అనుమతి వర్తిస్తుంది. మన్నింపు చూపోపు వహించే ఆదేశం సాధారణ పరిస్థితులకు వర్తిస్తుంది. వాటిలో ఇస్పాసులకు దైవభయం లేని జనుల్ని ఏదో విధంగా ఎదుర్కోవలసి వస్తుంది. వారు తమ మాటల ద్వారా, రాతల ద్వారా, ప్రవర్తనల ద్వారా రకరకాలుగా ఇస్పాసులకు వ్యధలు కలుగజేస్తారు. ఈ ఆదేశం ఉద్దేశం ఏమిటంటే, ముస్లింలు తమ ఉన్నత స్థానం నుండి దిగజారి ఆ నీతి లేని జనులతో వాదులాడటానికి, తగువులాడటానికి, వారి ప్రతి హేయమైన చర్యకు బదులు ఇవ్వడానికి పూనుకోరాదు. సౌజన్యంతో, సామంజస్యతతో ఏదైనా నిందకు, అభ్యంతరానికి జవాబు చెప్పడం లేదా అతిగా ప్రవర్తించిన దాన్ని ఎదుర్కోవడం సాధ్యమైనట్లయితే దాన్ని వదవలు వదలవలసిన పని లేదు. కానీ విషయం ఈ పరిధుల్ని అతిక్రమిస్తున్నట్లు అగుపెడితే అక్కడ మౌనం వహించడం ఉత్తమం. వ్యవహారాన్ని దైవానికి వదిలివేయడం సరైనది. ముస్లింలు స్వయంగా వారిని ఎదుర్కొంటే వారిని ఎదుర్కొన్నందుకు అల్లాహ్ వారిని వారి పరిస్థితులకు వదిలివేస్తాడు. ఉపేక్షించి చూపోపు వహించినట్లయితే అల్లాహ్ స్వయంగా ఆ దుర్మార్గుల్ని చూసుకుంటాడు. బాధితులకు వారి విగ్రహ నిగ్రహానికి గాను ప్రతిఫలాన్ని ప్రసాదిస్తాడు. ఆదేశం అంటే ఉద్దేశం మూడు విషయాలు. ఒకటి, గ్రంథజ్ఞానం, అవగాహనా శక్తి, ధర్మంలో తెలివితేటలు. రెండు, గ్రంథం ఉద్దేశానికి అనుగుణంగా పనిచేసే విఘ్నత, వివేకం. మూడు, వ్యవహారాలను వ్యవహారాలలో నిర్ణయాలు చేసే సామర్థ్యం. అంటే భావం చిరకాలానికి గాను వారికి ప్రపంచ ప్రజలందరిపైన ఘనతను ప్రసాదించాడని అర్థం కాదు. దీనికి సరైన భావం ఆ కాలంలోని ప్రపంచ ప్రజలందరిలో బనీ ఇస్రాయిల్ని ఎన్నుకొని దైవ గ్రంథవహులుగా, దైవభక్తికి ధ్వజవాహకులుగా చే లేచి నిలబడాలని ఆ సేవకు అల్లాహ వారిని నియమించాడని అర్థం. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఒకటి, అల్బఖరా పాదసూచి ఇరవై మూడు, ఆలిమ్రాన్ పాదసూచికలు పదిహేడు, పద్దెనిమిది సంపుటి ఏడు, అషూరా పాదసూచికలు ఇరవై రెండు, ఇరవై మూడు.
భావం ఏమిటంటే, బనీ ఇస్రాయిల్కు మొదట అప్పజెప్పిన పని ఇప్పుడు మీకు అప్పజెప్పడం జరిగింది. వారు జ్ఞానం పొందిన తర్వాత కూడా తమ మనోకాంక్షల స్వార్థాల కారణంగా ధర్మంలో విభేదాలు సృష్టించారు. పరస్పరం వర్గాలు సృష్టించుకున్నారు. ఫలితంగా వారు ప్రపంచ ప్రజల్ని దైవ మార్గం వైపునకు పిలువగలిగే యోగ్యులు కాలేకపోయారు. ఇప్పుడు అదే ధర్మానికి చెందిన ప్రస్ఫుటమైన రాజమార్గాన మిమ్మల్ని నిలబెట్టడం జరిగింది. బనీ ఇస్రాయిల్ నిర్వర్తించే యోగ్యత కోల్పోయి వదిలివేసిన సేనను నిర్వర్తించాలని సేవను నిర్వర్తించాలని మరిన్ని వివరాలకై చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు అషురా ఆయట్లు పదమూడు పదిహేను పాదసూచికలు ఇరవై ఇరవై ఆరుతో పాటు. అంటే నీవు వీరిని సంతుష్టపరచడానికి అల్లాహ ధర్మంలో ఏ విధమైన మార్పులు చేసినట్లయితే అల్లాహ పట్టు నుండి వారు నిన్ను కాపాడలేరు. భావం ఏమిటంటే, ఈ గ్రంథం ఈ షరియత్ ప్రపంచంలోని మానవులందరికీ సత్యాసత్యాల మధ్య వ్యత్యాసాన్ని విడమర్చి తెలిపే వెలుగును అందజేస్తాయి. అయితే దీని సత్యతను నమ్మే వ్యక్తులే దీని ద్వారా సన్మార్గ బోధన పొందగలరు. ఇటువంటి వారి విషయంలోనే ఇది కారుణ్యం కాగలదు. దేవుని ఏకత్వం వైపునకు పిలుపునిచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ పరలోకం పట్ల చర్చ మొదలవుతుంది. ఇది పరలోకం సత్యబద్ధం అని అనడానికి నైతిక ఆధారం. నైతికతలో మంచి చెడులు, ఆచరణలో సత్క్రియలు దుష్క్రియలు అనే వ్యత్యాసం ఉందని అంగీకరిస్తే దానికి తప్పనిసరి ఆవశ్యకత మంచి వ్యక్తి చెడ్డ వ్యక్తుల అంతిమ పరిణామం ఒకే విధంగా రూపొందకూడదు అన్నది. మంచివారికి వారి మంచితనానికి మంచి ప్రతిఫలం ప్రాప్తమవ్వాలి. చెడ్డవారు తమ చెడుకు చెడ్డ ప్రతిఫలాన్ని పొందాలి. ఇలా జరగకపోయినట్లయితే సత్కార్యాలు దుష్కార్యాల పర్యవసానం ఒకే విధమైనదైనట్లు అసలు నైతికతలో మంచి చెడుల వ్యత్యాసమే అర్ధరహితమైపోతుంది. దైవం అన్యాయం చేసిన ఆరోపణ విదితమవుతుంది. ప్రపంచంలో దుష్ట మార్గాన్ని అవలంబించేవారు ఎటువంటి బహుమానమైన మరే శిక్ష అయినా దొరకరాదనే కోరుకుంటారు. ఈ భావనే వారి విలాసాలకు బాధ కలుగజేస్తుంది. కానీ విశ్వప్రభువు విఘ్నత ఆయన న్యాయశీలతకు ఇది సుదూరమైన విషయం. ఆయన మంచి వ్యక్తులు చెడ్డ వ్యక్తులతో ఒకే విధంగా ప్రవర్తించడం, సజ్జనుడైన విశ్వాసి ప్రపంచంలో ఏ విధంగా జీవితం గడిపాడో, తిరస్కారి పాపభూయిష్టమైన జీవితం గడిపినవాడు ఇక్కడ ఎటువంటి వేషాలు వేస్తూ ఉన్నాడో ఆయన చూడకుండానే వ్యవహరించడం అన్నది.
అసలు కాని పని. ఒక వ్యక్తి జీవితాంతం తన పైన నైతికతా ప్రతిబంధకాలు విధించుకుని జీవించాడు. ఎవరి హక్కులు వారికి అందజేస్తూ వచ్చాడు. అధర్మమైన ప్రయోజనాలు, రుచుల నుండి దూరంగా మెలిగాడు. సత్యం సత్యతల కోసం రకరకాల నష్టాలను భరిస్తూ వచ్చాడు. మరో వ్యక్తి తన వాంఛల్ని సాధ్యమైనవన్నీ విధాలుగా నేర్చు నెరవేర్చుకున్నాడు. దేవుని హక్కు గుర్తించలేదు. దాసుల హక్కును కాజేయకుండా వదలలేదు. ఎన్ని విధాలుగా లాభాలు రుచులు ప్రోగు చేసుకోగలిగితే అన్ని విధాలా చేసుకుంటూ పోయాడు. ఈ రెండు రకాల మనుషుల జీవితంలోని ఈ వ్యత్యాసాన్ని ఉపేక్షిస్తాడని దైవం విషయంలో ఆశించడం సాధ్యమేనా? మరణ ఘడియ వరకు ఎవరెవరి బ్రతుకులు ఒకేలా సాగలేదో, మరణం తరువాత వారి పరిణామ ఫలం ఒక్కటే అయినట్లయితే దేవుని దైవత్వంలో ఇంతకన్నా అన్యాయం మరొకటి ఏదీ కాగలదు. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహన సంపుటి మూడు, యూనుస్ పాదసూచి నూట ఆరు, సంపుటి నాలుగు అన్నహల పాదసూచి ముప్పై ఐదు, సంపుటి ఐదు అల్హజ్జ పాదసూచి తొమ్మిది, అన్నంల పాదసూచి ఎనభై ఆరు, సంపుటి ఆరు అర్రుం పాదసూచికలు ఆరు ఎనిమిది, సంపుటి ఏడు సాత్ ఆయత్ ఇరవై ఎనిమిది పాదసూచి ముప్పై. అంటే అల్ పరమ ప్రభువు అల్లాహ భూమి ఆకాశాల సృష్టి ఏదో ఆటగా చేయలేదు. అదొక లక్ష్యపూర్వకమైన విఘ్నతాపూర్వకమైన వ్యవస్థ. ఈ వ్యవస్థలో అల్లాహ ఇచ్చిన అధికారాలను, సాధనా సంపత్తులను సరైన రీతిలో వినియోగించుకొని సత్కార్యాలు ఆచరించిన వారు, ఇంకా వాటిని తప్పుడు రీతిలో వినియోగించుకొని ఇతరుల ఇతర జనులపైన అన్యాయాలు అత్యాచారాలు జరిపినవారు. ఈ రెండు విధాల మానవులు చివరికి మరణించి మట్టి అయిపోవడం, ఈ మరణం తర్వాత మరో జీవితం లేకపోవడం, అందులో న్యాయం రీత్యా వారి మంచి చెడు ఆచరణలకు మంచి చెడు ఫలితాలు వెలువడకపోవడం ఊహింపరాని విషయం. ఇలా జరిగినట్లయితే ఈ జగతి ఒక అల్లరి పిల్లవాని ఆట వస్తువైపోతుంది. ఇది విఘ్నుడైన వాని లక్ష్యపూర్వకమైన వ్యవస్థ కాదాలదు. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి రెండు అల్ అన్ ఆమ్ పాదసూచి నలభై ఆరు, సంపుటి మూడు యూనుస్ పాదసూచి పదకొండు, సంపుటి నాలుగు ఇబ్రాహిం పాదసూచి ఇరవై ఆరు, అన్నహల పాదసూచి ఆరు, సంపుటి ఆరు అన్ఖబుర్ పాదసూచి డెబ్బై ఐదు, అర్రుం పాదసూచి ఆరు. ఈ పూర్వాపరాలలో ఈ వాక్యం వల్ల ముందుకు వచ్చే స్పష్టమైన భావం మంచి వ్యక్తులకు వాళ్ళ మంచితనానికి ప్రతిఫలం దొరక్కపోవడం, దుర్మార్గులకు వారి దుర్మార్గానికి శిక్ష పడకపోవడం, బాధితుల గోడు వినే అవకాశమే కలగకపోవడం, అన్యాయం, అధర్మం, దేవుని దైవత్వంలో ఇలాంటి ఆక్రమ అక్రమం జరగడానికి ఎంత మాత్రం వీలు లేదు. అదేవిధంగా దైవం వద్ద అన్యాయానికి మరో రూపం సంభవించడానికి కూడా ఆస్కారం లేదు.
ఒక సజ్జనునికి అతని హక్కు కన్నా తక్కువ ప్రతిఫలం ఇవ్వడమో లేదా దుష్ట వ్యక్తికి విధించే శిక్ష కన్నా అధికంగా విధించడమో ఎన్నటికీ జరగరాదు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ జాసియా పంతొమ్మిదవ వివరణ. ఈ ఆదేశానికి ముస్లింలను యుద్ధం చేసే ఆనతి ఇచ్చిన ఆదేశానికి మధ్య ఎటువంటి వైరుధ్యం సంబంధం లేదు. యుద్ధం చేసే ఆనతికి సంబంధించిన పరిస్థితులు వేరు. ముస్లింల ప్రభుత్వం ఒక తిరస్కార జాతికి వ్యతిరేకంగా నియమబద్ధంగా చర్య తీసుకునేందుకు సమంజసమైన కారణం ఏదైనా ఉండాలి. అటువంటి పరిస్థితులు.